నెల్లూరు జిల్లాలో ఇంటర్వెన్షనల్ పల్మనాలజీ రంగంలో ఒక ముఖ్యమైన వైద్య విజయాన్ని సాధించారు. తీవ్రమైన ఎయిర్వే అడ్డంకితో బాధపడుతున్న మెటాస్టాటిక్ థైమోమా రోగికి tracheal Y self expanding metallic airway స్టంట్ను విజయవంతంగా అమర్చారు. ఈ ప్రక్రియ నెల్లూరు జిల్లాలో తొలిసారిగా నిర్వహించబడింది. ఈ సందర్భంగా మెడికవర్ హాస్పిటల్ నెల్లూరు డాక్టర్ కాటంరెడ్డి కౌశిక్ రెడ్డి మాట్లాడుతూ, క్లిష్టమైన ఎయిర్వే అడ్డంకులు ఉన్న రోగులకు కూడా ఇప్పుడు నెల్లూరు జిల్లాలోనే అత్యాధునిక ఇంటర్వెన్షనల్ పల్మనాలజీ సేవలు అందుబాటులో ఉన్నాయి. ఈ తరహా విధానాల కోసం పెద్ద నగరాలకు వెళ్లాల్సిన అవసరం తగ్గిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మెడికవర్ హాస్పిటల్ నెల్లూరు డాక్టర్ బృందం, doctor Rangaraman, medical oncologist doctor Gautam, critical care internship మరియు సెంటర్ హెడ్ జి రంజిత్ రెడ్డి పాల్గొన్నారు.
నా పేరు doctor Katamreddy Kaushik Reddy, consultant clinical intervention పల్మనాలజిస్ట్ని మన మెడికవర్ హాస్పిటల్లో. నాతో పాటు రంగరామన్ సార్ ఉన్నారు, is senior most oncologist. దాని తర్వాత గౌతమ్ సార్ ఉన్నారు ఇక్కడ, is and head of the ICU team. We have our cluster head. So మా మేనేజ్మెంట్ గాను ఉన్నారు. ఇప్పుడు ఈ ముఖ్యమైన మీటింగ్కి కారణం ఏంటి అంటే ఈ పేషెంట్ గురించి చెప్పాలనండి. అందరి నెల్లూరు జిల్లాలో ప్రతి ఒక్కరికి దీని గురించి తెలియాలని మేము ఈ మీటింగ్ కండక్ట్ చేయాల్సి వచ్చింది. ఈ పేషెంట్ సుధాకర్ ఈయన పేరు, ఈయనకి 55 సంవత్సరాలు, మన కిసాన్ నగర్లో ఉంటారు, ఆటో డ్రైవర్ అండి. అయితే ఈయన మా దగ్గరికి రావడం జరిగింది, అంటే మన ఆంకాలజిస్ట్ కాడికి రావడం జరిగింది. ఈయన బయట ఒక హాస్పిటల్కి వెళ్ళారు. వెళ్ళినప్పుడు ఎక్స్రే తీసినప్పుడు మీకు ఆ ఎక్స్రేలో చిన్న గడ్డ ఉంది, అందుకనేసి మీరు ఒక్కసారి క్యాన్సర్ హాస్పిటల్కి వెళ్ళండి అని గైడ్ చేశారండి. ఆ గైడ్ చేయడం వల్ల మా హాస్పిటల్కి రావడం జరిగింది. వచ్చినప్పుడు ఆయనకి చాలా ఆయాసపడి దగ్గు, గల్ల, జ్వరం అనే ప్రాబ్లమ్స్ ఉండేటప్పుడు సార్ ఒక్కసారి చూసి ఇది ఓకే, ఇది అసలు క్యాన్సర్ గడ్డనా కాదా లేకపోతే నిమోనియానా ఏంటి అని తెలుసుకోవడానికి ముక్క పరీక్ష చేయడం జరిగిందండి. ఈ ముక్క పరీక్ష చేయడం వల్ల ఏమవుతుంది అంటే మనకి క్యాన్సరా కాదా అని నిర్ధారణ చేయాలి. అది ఈరోజు ఎక్కడైనా ప్రోటోకాల్ అది. అయితే సారు ముక్క పరీక్ష చేసి అది క్యాన్సర్ గడ్డే అని చెప్పారండి. అది ఛాతి భాగంలో ఉండింది, ఆ గడ్డ క్యాన్సర్ అని ప్రూవ్ అయింది. ఆ ప్రూవ్ అవడం వల్ల ఏమైందంటే ఆ గడ్డ మరీ పాకిపోయింది. పాకిపోవడం అంటే పక్కనున్న రక్త కణాలకి ప్లస్ ఊపిరితిత్తులకు పోయే మెయిన్ పైపుకి ఇన్వాల్వ్ అయి ఉండింది. ఆ ఇన్వాల్వ్మెంట్ వల్ల ఏమైంది అంటే ఆ గడ్డ ఊపిరితిత్తులకి శ్వాస ఆడనీయకుండా జరగడం జరిగింది. సో దానివల్ల ఇమీడియట్గా ఈయనని ఐసీయూకి షిఫ్ట్ చేయాల్సి వచ్చింది. ఐసీయూకి షిఫ్ట్ చేసిన తర్వాత వెంటిలేటర్ అందరికి తెలిసి ఉంటుంది. వెంటిలేటర్ మీద మనం ఎన్ఐవి మాస్క్ పెట్టి ఆయనకి ఆక్సిజన్ ఇవ్వడం జరిగింది. ఎందుకు అంటే ఆయన శ్వాస తనంతగా తను తీసుకోలేకపోతున్నాడు, ఎందుకంటే ఆ గడ్డ అడ్డుపడుతుంది ఆ శ్వాస కొళాయికి. అయితే నన్ను సారు సంప్రదించి ఈయనకి కీమోథెరపీ ఇవ్వాలా, రేడియోథెరపీ ఇవ్వాలా, కానీ ఈ పేషెంట్ పడుకోలేకపోతున్నారు, సో దానికి మీ హెల్ప్ కావాలా, ఏం చేయగలుగుతాము అంటే మేము ఒకటి చెప్పాము, మా దగ్గర ఉన్న అత్యాధునిక పరికరాలతో బ్రాంకోస్కోపీ అనేది ఒకటి. సో ఈ బ్రాంకోస్కోపీ చేసినప్పుడు ఈ పేషెంట్కి ఊపిరితిత్తులకు పోయే మెయిన్ పైపు మనం ట్రెకియా అంటాం. ఆ ట్రెకియాలో 80% బ్లాక్ అయిపోయింది. ఓకే, 100%లో 80% బ్లాక్ అయినప్పుడు అదే గడ్డ రైట్ సైడ్కి పోయే ఊపిరితిత్తుల పైపుకి కానీ మూసుకొని పోయింది. 1 mm ఓపెనింగ్ ఉండింది. ఆ 1 mm ఓపెనింగ్కి ఈయన అందుకని ఆయాస పడుతూ ఉన్నారు. ఆ వెంటిలేటర్ బయటికి రాకుండా, బయటికి మేము తీస్తే ఆక్సిజన్ 70కి 60కి 50కి పడిపోతూ ఉండింది. దాంతోపాటు ఈయనకి చెడ్డగాలి అనేది లోపల చేరుకోబోతుంది. అంటే మా భాషలో కార్బన్ డైఆక్సైడ్ అంటాము. అంటే మనం శ్వాస తీసుకునేది ఆక్సిజన్, వదిలేది కార్బన్ డైఆక్సైడ్. సో ఆ కార్బన్ డైఆక్సైడ్ అనేది బయటికి రాకుండా పోయేదలకే ఈయనకి ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితి అయిపోయింది. సో ఇమ్మీడియట్గా మేము ఏం చేసామంటే ఏదైతే బెస్ట్ కేర్ పాసిబుల్ చేయాలో మేము ఈయనకి ఊపిరితిత్తులకి బ్రాంకోస్కోపీ చేసి ఆ టైంలో సండే అసలు ఇంకా రేపు అనేది ఉందా లేదా అన్న సమయంలో సండే మేము ఒక నిర్ణయం తీసుకున్నామండి. వాళ్ళ అటెండర్స్కి ఎక్స్ప్లెయిన్ చేసాం, అయ్యా ఒకటే ఆప్షన్, మేము మీకు ఆ గడ్డని బైపాస్ చేయాలా, బైపాస్ చేస్తేనే ఆక్సిజన్ అనేది అందుతుంది. సో ఇది మీరు నిర్ణయించుకోవాలా, ఎందుకంటే మంచైనా చెడైనా మనం ఈరోజు ప్రయత్నిస్తేనే. సో ఒక స్టెప్ ముందేసి వీళ్ళు నా మీద పెట్టుకున్న నమ్మకానికి, సార్ మీద పెట్టుకున్న నమ్మకానికి వాళ్ళు ఓకే చెప్పి ఇమ్మీడియట్గా సండే మార్నింగ్ 8 o'clockకి మేము ఈయనని తీసుకొని పోయాం. ఓటీకి తీసుకొని పోయి ఒక స్టెంట్ వేసామండి. First time in entire Nellore district we have done tracheal Y stent. అంటే ఇది ఊపిరితిత్తులకు పోయే మెయిన్ గొట్టం నుంచి మొత్తం రెండు సైడ్లు ఒక ఆర్టిఫిషియల్గా మేము ఇంకొక ఊపిరితిత్తులకు పోయే పైపుని చేసాము. సో దానివల్ల ఏమైందంటే ఆ 80% మూసుకొని పోయింది, ఇప్పుడు కంప్లీట్గా ఓపెన్ అయింది. సో బేసికల్గా మేము ఏం చేసామంటే ఆ గడ్డని పక్కకి నెట్టాము, సో that ఈయనకి ఆ గాలి ఆడేలాగా చేయడానికి. సో ఒక్కసారి ఆ స్టెంట్ వేసిన ఒక హాఫ్ అన్ అవర్లో ఆ స్టెంట్ వేసాము. దాని తర్వాత పేషెంట్ బాగా కోలుకున్నారు. Next day we discharge the patient. So ఒక 24 అవర్స్లోనే ఆయన లైఫ్ మారింది. ఒకటి ఏంటంటే అది ట్రీట్మెంట్ కాదు, అది మనం ఏం చేసాము అంటే ఫస్ట్ ఆయనకు బాధపడుతున్న ఆ గాలి ఏదైతే పోవట్లేదో దానికి మనము ఒక పాలియేటివ్ కేర్ అంటే మనం ఆ ఆయాసం తగ్గిగలుగుతాము, అది తగ్గిగలగడం జరిగింది. సో that దీనివల్ల ఏంటంటే నెక్స్ట్ కీమోథెరపీ అన్నా రేడియోథెరపీ ఈ క్యాన్సర్ గడ్డ కరిగించడానికి సార్ వాళ్ళు నెక్స్ట్ స్టెప్ తీసుకోగలుగుతారు. దీనివల్ల ఆయనకి ఏం ఉపయోగపడింది, సో that ఏదైతే ఆయన ఆయాసంతో మన కాడికి వచ్చారో దాన్ని కరెక్ట్గా ఐడెంటిఫై చేసి దానికి ఈ స్టెంట్ వేయగలిగాము. ఈ స్టెంట్ అనేది మనం ఫస్ట్ టైం నెల్లూరు డిస్ట్రిక్ట్లోనే మనమే చేసామండి. It's very proud for our Medicover that we have done all these kind of procedures. ఇప్పుడు దాకా ఇది నాకు తెలిసి ఒక 6th 7th meeting. ఎప్పుడైనా మేము కొత్తగానే ఫస్ట్ టైం మనం ట్రై చేయాలా, మనం వెయ్యాలా, పేషెంట్ బాగుండాలా. ఈరోజు ఈయన నడుచుకొస్తున్న కారణానికి అది వాళ్ళ ధైర్యం, మా మీద పెట్టుకున్న నమ్మకం. సో అది మేమెంతో కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం వాళ్ళకి, ఎందుకంటే మేము సేవ చేయాలనుకున్న వాళ్ళు ఒప్పుకోవాలా. సో దానివల్ల ఆయన ఒప్పుకున్నారు, వాళ్ళ ఫ్యామిలీ రెడీగా మాకు ఓకే అన్నారు కాబట్టి మేము ఇవన్నీ చేయగలుగుతున్నామండి. సో మాకు ఇలాంటి ఎన్నో సపోర్ట్ కావాలా. మీరు ఇంకా ఈ పేషెంటు వాస్తవంగా చెప్పాలంటే ఎన్నో దగ్గరలు తిరిగారండి. చెన్నై వెళ్ళారు, తిరుపతికి వెళ్ళారు, అన్ని దగ్గరికి వెళ్ళారు. ఒకటే నేను అడుగుతున్నాను, why not in Nellore? ఎందుకు మనం నెల్లూరులో చేయలేము? అన్నీ చేయగలుగుతాం, కానీ మీరు మా మీద పెట్టుకోవాల్సింది ఒకటే నమ్మకం. మాటకొస్తే మద్రాసు, విజయవాడ, హైదరాబాదు, తిరుపతి, అక్కడ మనకి ఏం లేదండి. మీరు అన్ని వసతులు ఈరోజు మన నెల్లూరులోనే ఉన్నాయి. మీకు ఏ ఇబ్బంది ఉన్నా మమ్మల్ని సంప్రదించండి. ఆబ్వియస్గా ఈయనకి తక్కువ కాస్ట్లోనే అంత తొందరగా వైద్యం ఇవ్వాల్సి వచ్చింది కాబట్టి ఎమర్జెన్సీగా ఒకటే రోజులో ఆ నిర్ణయం తీసుకొని మేము వైద్యం ఇచ్చామండి. So we are very happy that patient ఈరోజు మా దగ్గరికి నడుచుకుంటూ వచ్చారు.
అత్యాధునిక వైద్యం జరుగుతుంది కాబట్టి నెల్లూరు ప్రజలకు మేము విన్నపించేది ఏంటంటే, నెల్లూరు డాక్టర్లను నమ్మండి, నెల్లూరు హాస్పిటల్ని నమ్మండి, ఎక్కడ పోకుండా ఇక్కడే ట్రీట్మెంట్ తీసుకోండి. అండ్ మెడికవర్ అయితే చెప్పాల్సిన పని లేదు, మనం రెగ్యులర్గా మీకు అప్డేట్స్ ఇస్తున్నాము, ఏదో కొత్త ప్రొసీజర్ చేస్తున్నాము. మీకు లాస్ట్ టైం నేను చెప్పినట్టు ప్రతిసారి కొత్త కొత్త ప్రొసీజర్స్ కొత్త కొత్త ఇంట్రడ్యూస్ చేసి నెల్లూరు ప్రజలకి అందుబాటులోకి తీసుకొస్తున్నాము. ఆ ప్రక్రియలోనే ఇది ఒక కొత్త ప్రొసీజర్, ఫస్ట్ టైం ప్రొసీజర్ చేశాము. Thank you అండి, ధన్యవాదాలు.
ఆరికాటి సుధాకర్ గారు. నేను ఆటో తోలుకొని జీవనం సాగించుకుంటున్నాను. నాకు ఇలా సమస్య ఇట్లా వచ్చింది. ఒక దగ్గర పోయి చూపిస్తే ఏదో గడ్డున్నట్టుందా, నువ్వు మంచి హాస్పిటల్కి వెళ్ళి చూపించుకో అన్నారు. ఇమ్మీడియట్లీ వచ్చేసాను. వచ్చి నేరుగా మన రంగమహేష్ సార్ కాడికి వచ్చాను. సరే ఇలా ఉంది అన్నాను. అయ్యా నీకు అది గడ్డ అయితే ఉంది, నేనే ఎక్స్రే తీసాను, మీకు మీకు పైకి పంపిస్తే దాని టెస్ట్ ఒక వారం టైం పడుతుంది, కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి నువ్వు అని చెప్పాడు. నేను ఎటు సార్కి అది ఇచ్చేసి వెళ్ళిపోయాను. తర్వాత వచ్చాను. అదేమైందంటే నాకు ఎక్కువ పెరుగుతూ ఉంది, ఆ నాళాలకు అడ్డం పడిపోతుంది, ఆక్సిజన్ అందటం కష్టమే, పీల్చుకుంటుండా సెడ్డాక్సైడ్ వదలలేకుండా వచ్చేసాను. ఇలా దండం పెడితే, సరే నువ్వు నేను చేసే ట్రీట్మెంట్కి నువ్వు ఇప్పుడు సరివుడు కావు, నీకు చాలా నిలబడలేవు అని చెప్పి మా సార్ గారు, మన కౌశిక్ రెడ్డి గారు, ఆ రోజు నేను ఆడ ఐసీలో పెట్టారు నన్ను. మా సార్ వాళ్ళు అందరూ కలిసి ఐసీలో వేసి అవి ఆక్సిజన్ పెట్టి దాంట్లో వదిలేరు. బై నేను అట్లా తీసుకొని ఇట్లా మిషన్ ఇట్లా పెట్టి ఏదైనా టాబ్లెట్ ఇచ్చేటప్పటికి మళ్ళా కళ్ళు వెళ్ళిపోతూ ఉండే పైకి, అలాంటి తప్పని పెట్టేస్తున్నారు. అలా జరుగుతూ ఉంది. సార్ గారు ఆ రోజు వచ్చారు, శనివారం రౌండ్స్కి వచ్చారు. వచ్చేసి ఇట్లా సార్ వాళ్ళంతా ఎక్స్ప్లెయిన్ చేసుకున్నారు, అది నాకు తెలీదు. వీళ్ళు మాట్లాడుకొని వచ్చి ఈ అబ్బాయికి ఏదో ఒకటి చేయాలి, ప్రస్తుతానికి ఇతనికి ప్రాణవాయువు అందేటట్టు మనం చేయాలి అని ప్లాన్ చేసుకొని దేవుళ్ళు అందరూ కలిసి అక్కడ ప్లాన్ చేసుకొని ఆదివారం సెలవు అయినా నాకు అదొక్కటే నాకు దైవభిక్ష పెట్టిన మా డాక్టర్స్, మెడికేర్ డాక్టర్స్కి ఇప్పటికీ నేను రుణపడి ఉంటా. నా భార్య బిడ్డలకి నన్ను చచ్చిపోయేవాడిని బతికిచ్చి ఒక రుణంగా పెట్టి పంపించారు. ఎందుకంటే ఆ రోజు సారోళ్ళు 8 గంటలకు ఆఫీస్కి వచ్చి ప్లాన్లు చేసుకొని ఎవరెవరిని అందరినీ గ్యాదర్ చేసి అక్కడ నా కోసం దరిదాపులు హాఫ్ అన్ అవర్ గంట గంట దాకా రిస్క్ చేసి ఒక ప్రాణవాయువు నాకు నింపి మరో జన్మనిచ్చి ఈరోజు నన్ను మా కిసాన్ నగర్లో నా భార్య బిడ్డలకి గౌరవంగా ఇచ్చారు. అప్పుడు అర్థమైంది నాకు, అయ్యో నెల్లూరు మెడికవర్ ఇట్లాంటి హాస్పిటల్ ఇన్ని ఉన్నాయి, ఇంతమంది డాక్టర్స్ ఉన్నారు. నేను చెన్నైకి చాలామందిని తీసుకెళ్ళా, బెంగళూరు తీసుకెళ్ళా, హైదరాబాద్ తీసుకెళ్ళా. సార్ మామూలుగా నేను వెహికల్ తీసుకెళ్తుంటే బాడుగులకి సగం దారిలో రివర్స్ అయ్యి చనిపోయి ఆక్సిజన్ అంతకు వచ్చేసిన వాళ్ళు ఉన్నారు. అక్కడ పోయి ట్రీట్మెంట్ ఫెయిల్ అయిపోయి 50-50 అమ్మ అన్నోళ్ళు సడన్గా మళ్ళీ ఇంటికి వచ్చి ఆర్తనాదాలతో ఇంటికి వచ్చేవాళ్ళు. నాకు అర్థమైంది, మన నెల్లూరులో మన మెడికవర్లో ఇటువంటి ఆధ్యాత్మికమైన డాక్టర్సు, ఇట్లాంటి డాక్టర్స్ ఉన్నారే పోనని 3 రోజుల నుంచి నాకు ఇంటి చుట్టూ రావటం జనాలు అలా ఉండాలి చెప్తా ఉండా. మెడికవర్లో డాక్టర్స్ ప్రతి ఒక్కరూ అంత శ్రద్ధగా తీసుకుని ఏ టైంకి ఏం చేయాలో, ఎలా మనిషిని ఇంకా నేను ఆదివారం నైట్ చచ్చిపోతాను సార్, ధైర్యంగా చెప్తున్నా. డాక్టర్స్ తెలియదు ఆ ఇబ్బంది, నేనే చెప్తున్నా. ఆదివారం నైటు చనిపోతా, అయిపోయింది, నాకు అర్థమవుతుంది. చెప్పుకొని దండం పెట్టా మా ఫ్యామిలీతో. కౌశిక్ రెడ్డి గారు ధైర్యంగా ఉండండి, my chance, మీరు ఒక్క అడుగు ముందుకేయండి, నేను 2 అడుగులు మీకు ముందుకేస్తా. మీ బిడ్డకి మీ వాడికి ఏమీ భయం లేదు, నా బై ఛాన్స్ ఇట్లా నేను కాపాడగల అన్న నమ్మకంతో ముందు వస్తుండా.